హాయ్ అండి, అమ్మ వంటకు స్వాగతం. ఈరోజు కమ్మ కమ్మని chukkakurapappu ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను kandipappuను తీసుకున్నాను. టీ గ్లాస్తో రెండు గ్లాసుల పప్పు తీసుకోవాలి. కుక్కర్లో వేసుకొని పప్పునంతా మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. నేను రెండు గ్లాసుల పప్పు తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఒక పావు గంట వరకు పప్పు నానబెట్టుకోవాలండి. మంచిగా కుక్ అవుతుంది. ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. రెండు టమాటా కట్ చేసి వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొంచెం ఆనియన్ కూడా వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అందులో కుక్కర్కి మూత పెట్టి మంచిగా ఆరు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు పప్పు మంచిగా కుక్ అవుతుంది. కుక్ అయిన పప్పుని గంటెతో మంచిగా అంతా కలిసేటట్టుగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉంటుందండి మంచిగా నానబెట్టి కుక్ చేసుకుంటే. మూడు స్పూన్లు సాల్ట్ పడుతుంది. సాల్ట్ కరెక్ట్ సరిపోతుంది. నేను తీసుకున్న స్పూన్తో మూడు స్పూన్లు సాల్ట్ వేసుకోవచ్చు. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పల్చగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పోపు కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుంది పోపుకి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక నాలుగైదు వెల్లుల్లి వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి, ఒకసారి కలపాలి. ఆనియన్ కూడా వేసుకోవాలి కొన్ని. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకోవచ్చు ఇష్టమున్న వాళ్ళు. మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉంటుందండి పప్పు ఇంగువ పొడి వేసుకోవడం వల్ల. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
chukkakurapappu అంటుంది, చుక్కకూర కనిపించట్లేదు ఏందని అనుకుంటున్నారా? ఇప్పుడు చుక్కకూర పోపులో వేసుకోవాలి. నాలుగు కట్టెలు చుక్కకూర తీసుకున్నాను నేను, అందులో వేసుకోవాలి. అది మంచిగా నీట్గా వాష్ చేసి మొత్తం ముక్కలుగా పీసులుగా కట్ చేసి వేసుకోవాలి. అంతా మంచిగా పోపులో మంచిగా ఫ్రై అవ్వాలండి చుక్కకూర, అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది పప్పు. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న పప్పు అందులో వేసుకోవాలి. అంతా మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే చూసి వేసుకోవచ్చండి. మా రెసిపీస్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.